అయితే ఈ స్ట్రెస్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, ఎలా మేనేజ్ చేసుకోవాలి? సో స్ట్రెస్ వచ్చినప్పుడు మనము ఏం చేయాలంటే you seek the spiritual path ఒకటి.
హ్మ్.
రెండోది ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ, The gym చేయటమా, వాకింగా, ఇటువంటి వాటిలో ఎంగేజ్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
వాటిలో ఎంగేజ్ అవ్వటం వల్ల ఏమవుతుందంటే ఈ స్ట్రెస్ లెవెల్స్ అనేటువంటి తగ్గుతాయి.
ఓకే.
తర్వాత ఈ స్పిరిచువల్ ఆస్పెక్ట్లో కూడా నేను చెప్పినట్టయితే నేను I mean Hanuman Chalisa అని పదే పదే వినడం అనేటువంటిది జరుగుతుంది.
ఓకే.
తర్వాత భగవద్గీత శ్లోకాలు కూడా వినడం అనేటువంటిది జరుగుతుంది.
హ్మ్.
తర్వాత శివ తాండవ స్తోత్రం అని ఒకటి ఉంటుంది.
అవును.
సో అది అది ఎన్నిసార్లు నేను ఇంకా నాకు ఎంత స్ట్రెస్ ఉన్నా, ఎంత ఇన్సెక్యూరిటీ ఉన్నా, సో అదొకటి.
<chuckles> ఓకే.
తర్వాత I mean Kalabhairava అష్టకం. సో ఈ శివతాండవ స్తోత్రం అని కాలభైరవ అష్టకం పెట్టుకొని చదివితే ఇంక స్ట్రెస్ ఏమన్నా పోదు.
మీరు నాకు మీరు నాకు హైఫై ఇవ్వాలి.
యా యా షూర్లీ అండి.
<laughs>
సో ఇలా పెట్టుకొని ఉన్నామంటే ఇంక స్ట్రెస్ కాదు కదా, ఇన్సెక్యూరిటీ కాదు కదా, ఈ ప్రపంచాన్ని మీరు జయిస్తారన్నంత ధైర్యం వస్తుంది actually.
అవును.
So that is the thing.
exactly. అవును.
So ఇటువంటి స్పిరిచువల్ పాత్.
హ్మ్.
రెండోది ఫిజికల్ యాక్టివిటీ, జిమ్ చేయటము, రన్నింగు.
హ్మ్.
సో మూడోది ఏంటంటే క్రియేటివ్ యాక్టివిటీ. సో నేను నాది బీఏలో ఇంగ్లీష్ లిటరేచర్ అనే సబ్జెక్ట్ ఉంది, నేను ఇంగ్లీష్లో పోయిటరీస్ కూడా రాస్తూ ఉంటాను.
హ్మ్. ఓకే.
సో క్రియేటివ్ రైటింగ్ ఇవి చేయటం వల్ల ఏమవుతుందంటే మన స్ట్రెస్ లెవెల్స్ మినిమైజ్ అవుతాయి, తగ్గుతాయి, మేనేజ్ చేసుకోగలం.
హ్మ్. ఓకే. ఓకే. రీసెంట్ టైమ్స్‌లో మీరు బాగా హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్ ఒకటి.
మొన్న రిజల్ట్స్ వచ్చినప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఓకే. హ్మ్.
అంటే గ్రేట్ రిలీఫ్ యాక్చువల్లీ.
హ్మ్.
సో ఇన్ని సంవత్సరాలు నేను చేసిన struggle and long battle it is, fourteen years long battle, ఎక్కడ దాకా రావాలనుకున్నామో అక్కడ దాకా రీచ్ అయ్యాము.
హ్మ్. హ్మ్.
సో అది చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది నాకు.
ఓకే. సో, అంత స్ట్రగుల్ అయ్యారు కాబట్టి, ఆ స్ట్రగుల్‌లో మీకు ఫ్యామిలీ, రిలేటివ్స్ ఎవరైనా సపోర్ట్ ఇచ్చారా?
ఇచ్చారండి ఫ్యామిలీ. ఇప్పుడు మనం ఫ్యామిలీలో మీన్ మనల్ని మీన్ విమర్శించే వాళ్ళు ఉంటారు, సపోర్ట్ చేసే వాళ్ళు ఇద్దరు ఉంటారు.
ఉంటారు.
సో కొంతమంది నాకు వీడు కొండకి వెంట్రుకేసి లాగుతున్నాడు ఒకటి, ఆకాశానికి నిచ్చెన వేస్తున్నాడు రెండు, తర్వాత ఈ తల్లిదండ్రులు లేకపోతే ఏదో దేవుడి దయదలిచి ఒక ఉద్యోగం ఇస్తాడు, చేయకుండా కాళ్ళతో కాళ్ళన్నీ అహంకారంతో వెళ్ళాడు మూడు, ఇలా చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది నాకు you can do it, నువ్వు ఏమైనా చెయ్యి, మేము we are there for you అని చెప్పి సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
సో మా మామయ్య గారు ఉన్నారు, కోటిరెడ్డి గారు అని. సో ఆయన నాకు సపోర్ట్ చేశారు. ఇన్ఫాక్ట్ నేను ఏం చేశాను అంటే రిజైన్ చేసిన తర్వాత వచ్చి వెంటనే రిజైన్ చేస్తున్నా అని చెప్పి చెప్ప I mean resign చేసి నేను చెప్పలే వాళ్ళకి, నేను మా నాయనమ్మ గారికి కూడా చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
ఆయనకు వచ్చి నేను రిజైన్ చేయాలనుకుంటున్నా అని చెప్పా.
ఓకే.
ఆయన ఉండి ఓకే నువ్వు you can do it, నువ్వు ఏం చేయాలనుకున్నావో నువ్వు అది చేస్తావు నాకు నమ్మకం ఉంది, సో నేను ఉంటాను నీకు సపోర్టు అన్నారు.
హ్మ్. హ్మ్.
సో నా దగ్గర ఇంతెంత సేవింగ్స్ ఉన్నాయి అని చెప్పి చెప్పాను. సో అవి అయిపోయి అంటే నేను ఒకటి ఆరు రెండు అటెంప్ట్ క్లియర్ చేస్తాను, సో ఎక్కువ ఎక్కువ తీసుకోను.
హ్మ్.
ఈ వన్ ఆర్ టూ అటెంప్ట్స్ వరకు అయితే నా దగ్గర ఉన్నాయి మనీ, నేను ఆ సేవింగ్స్ని ఉపయోగించుకొని నేను చేస్తాను.
హ్మ్.
ఇన్ కేస్ నాకు ఏదన్నా కొద్దిగా మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినా, లేకపోతే ఇంకోటి ఏదన్నా వచ్చినా, ఒకవేళ రెండు అటెంప్ట్లు క్లియర్ కాకపోయినా, సో ఆ టైంలో మాత్రం మీరు నాకు నిలబడాలని చెప్పాను. ఇంకా they stood for me actually. నేను ఫెయిల్యూర్లో ఉన్నప్పుడు they stood for me, ఆయన హెల్ప్ చేశారు మా మామయ్య.
హ్మ్.
రెండోది శివకుమార్ గారని సబ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు.
ఓకే.
సో ఆయన ఇప్పుడు తాండూరు ఎక్కడో సబ్ ఇన్స్పెక్టర్గా చేస్తూ ఉన్నారు ఇప్పుడు కూడా. దాని తర్వాత సునీల్ అని sub inspector, fire fire officer, station fire officer పులివెందుల్లో చేస్తున్నారు.
హ్మ్.
సో తను నాకు సపోర్టివ్గా ఉన్నారు in terms of financial aspect, in terms of కొద్దిగా ఎప్పుడైనా డౌన్ అయ్యామనుకోండి, సో ఆయనకి కాల్ చేస్తే చెప్తారు, అన్నా నువ్వు you did it lot of things, వీటన్నిటికంటే నువ్వు ఇది అవటం అట్లా అని.
అవును.
తర్వాత యోగి అని మా ఫ్రెండ్ ఉన్నాడు. So V R O is the one who believed me actually.
హ్మ్. Okay.
So తనకున్న ఫ్రెండ్స్ కొంతమంది, ఎందుకు ఉదయ్ కానిస్టేబుల్ నుంచి ఎవరన్నా అవుతారా, సివిల్ సర్వెంట్ కొడతారా, సో ఏదో పిచ్చి అంటే మ్యాడ్ వెంచరు, సో పిచ్చి వేషాలు వేస్తున్నాడు అని అంటే, లేదు లేదు he can, ఏదో ఒక రోజు మీ అందరికి సమాధానం చెప్తానని చెప్పి he is the one who believed me.
<chuckles> హ్మ్. హ్మ్. ఓహ్!
And ఆయన నా దాంట్లో ఆయన ఫోన్లో కూడా నన్ను ఉదయ్ ఐపీఎస్ అనే పెట్టుకుంటాడు. ఏది నాకు ర్యాంక్ రాకముందు నుంచి కూడా,
ఓకే. <laughs> అవుతారో లేదో చూడాలి.
అవుతారో లేదో చూడ అప్పటి నుంచి కూడా ఉదయ్ ఐపీఎస్ అనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇప్పుడు అలా సపోర్టివ్గా నాకు ఉండటం అనేటువంటిది జరిగింది.
హ్మ్.
అండ్ ఇంకోటి ప్రిపరేషన్లో కూడా ప్రిపరేషన్లో కూడా నాకు ఫ్రెండ్స్ కొంతమంది హెల్ప్ చేయటం అనేటువంటి జరిగింది.
ఓకే.
సో తిరుపతిరావు గంట అని ఉన్నారు ఆయన, ఆయన ఐఆర్ఎస్ ఆఫీసర్.
హ్మ్.
సో ఈ సర్వింగ్ కాకినాడలో చేశారు మొన్నటి వరకు, ఇప్పుడు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యారు. ఆయన నాకు క్వశ్చన్ పేపర్స్ రివ్యూ చేయటం, ఈ ఆయన నాకేం చెప్పేవాళ్ళంటే, నీకు ప్రిలిమ్స్ అయిపోయిందంటే సీసాట్ అయిపోయిందంటే నీకు ర్యాంక్ వస్తుందని చెప్పారు.
ఓకే.
సో అలాగే ర్యాంక్ వచ్చింది. అండ్ మొన్న కూడా ప్రిలిమ్స్ సీసాట్ అండ్ అయిపోయిందని నీకు మళ్ళీ నీకు three hundred mean three fifty లోపల వస్తుంది అన్నారు, త్రీ ఫిఫ్టీ వచ్చింది.
ఓకే.
సో ఇలా ఆయన సపోర్ట్ చేసేవాళ్ళు. దాని తర్వాత నాకు శ్వేత అని మాకు ఫ్రెండ్ ఇంకొక పీర్ గ్రూప్లో ఉన్నారు. ఆమె ఏంటంటే నాకు పొలిటికల్ సైన్సు, నేను అప్పుడు టైం తక్కువ ఉండింది, అంటే క్రాష్ కోర్స్ ఒకటి జాయిన్ అయ్యాను అప్డేట్ కోసం. ఆమె ఆ క్లాసెస్ విని నోట్స్ రాసి ఇచ్చారు నాకు.
ఓకే.
తర్వాత సంధ్య అని ఇంకొక ఫ్రెండ్ ఉన్నారు. ఆమెమో నేను రాసిన పాయింట్స్ అన్నిటినీ రఫ్ నోట్స్లో రాసి ఆమె నాకు ఫేర్ నోట్స్ రాసి ఇచ్చారు.
ఓకే.
సో ఇలా నాకు మంచి పీర్ గ్రూపు, బంధువులు, సో ఫ్రెండ్స్ అందరూ కలిసి it is a collective success అండి యాక్చువల్లీ.
అందరూ స support.
ఇప్పుడు నేను don't want to take the entire credit for me.
హ్మ్.
So నాకు నేను వర్క్ చేశాను, నాకు మా మా తమ్ముడు, మా నాయనమ్మ వాళ్ళు ఉండాల్సిన సపోర్టు, మా మామయ్య వాళ్ళు అంటే రిలేటివ్స్ ఉండాల్సిన సపోర్టు, ఫ్రెండ్స్, తర్వాత పీర్ గ్రూపు అండ్ ఆల్మైటీ దేవుడు దేవుడు and more over the society.
హ్మ్. హ్మ్.
So society కూడా నాకు ఆపర్చునిటీ ఇచ్చినట్టే కదా. సో ఇదంతా collective success actually, it is not mine.
Okay.
Yeah,
So finally అనుకున్న గోల్ రీచ్ అయ్యారు కాబట్టి మీరు హ్యాపీ.
ఇంకా ఉందండి. ఇంకా అసలు
ఫైనాన్షియల్లీ ఇంకా కొంచెం స్ట్రాంగ్ అవ్వాలి.
సో ఆబ్వియస్లీ ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ ఇష్యూ మన శాలరీస్ వస్తే ఇంకా no problem, there will be no problem.
హ్మ్. Problem ఉండదు. హ్మ్.
So ఇంకా ఇప్పుడు ఏంటంటే మనం మనం స్టార్టింగ్ జర్నీ స్టార్టింగ్ అండి ఇది. యాక్చువల్గా ఇప్పుడు నాకు చాలా కంగ్రాచులేషన్స్ విషెస్ వచ్చాయి.
హ్మ్.
సో అవి ఏంటంటే జస్ట్ ఒక ఒక అచీవ్మెంట్ని అక్నాలెడ్జ్ చేసినట్టే అంతే.
అవును.
యాక్చువల్ సక్సెస్ ఎప్పుడు అని అంటే ఇప్పుడు మీరందరూ ఒక ఎక్స్పెక్టేషన్స్తో ఉంటుంది, కంట్రీ కావచ్చు, సొసైటీ కావచ్చు, వీళ్ళందరూ.
హ్మ్.
సో ఈ ఇదంతా ఒక ఎక్స్పెక్టేషన్స్తో ఉంటుంది నా మీద.
అవును.
సో నేను మంచిగా చేస్తానని, ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తానని, ఇటువంటి ఈ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ నేను యాజ్ it ఈస్గా రీచ్ అయ్యాను అనుకోండి, ఇంకా అంతకంటే ఎక్కువ రీచ్ అయ్యాను అనుకో, అది success actually. This is not the success.
హ్మ్. మేము వదలం కదా! మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తాం.
Yeah yeah so అలా so I will try myself to keep mean as much integrity, honesty తోటి నేను ఇది చేస్తాను.
<laughs>
అండ్ కొన్నిసార్లు పొలిటికల్ ప్రెజర్స్ ఇవి వస్తాయి, వాటిని మేనేజ్ చేసి కంట్రీని the బెస్ట్ సర్వ్ చేస్తారండి.
డెఫినెట్‌గా.
సో అవి నేను అచీవ్ చేసినప్పుడు I have many projects. Project one zero nine నా పర్సనల్ ఇనిషియేటివ్.
హ్మ్.
తర్వాత వస్తే ప్రాజెక్ట్ సి హోస్ట్ అని ఒకటి ఉంది, citizen hospital observation and service testimonial అదొకటి. అండ్ ఏజ్ బ్యాంకింగ్ అనే ఒక ఒక కాన్సెప్ట్ ఉంది. సో ఇలా ఈ ఇనిషియేటివ్స్ ప్లస్ మీకు చెప్పాను good governance, direct officer access ఉండాలి, వెంటనే ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలగాలి, ఇటువంటి ఈ గుడ్ గవర్నెన్స్, ఈ ఆస్పెక్ట్స్ అన్నీ నేను అచీవ్ చేసిన రోజున అప్పుడే యాక్చువల్ నాకు సక్సెస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది this is a mean actually.
Okay.
So అలా
సో, కెరియర్ సైడ్ ఫుల్ క్లారిటీతో ఉన్నారు. హ్మ్. నెక్స్ట్ పర్సనల్ లైఫ్ పెళ్ళెప్పుడు?
సో ఇంకా అవన్నీ జరుగుతాయండి.
నానమ్మ గారు మీ తరపున నేను అడుగుతున్నాను.
యా సో జరిగేటప్పుడు జరుగుతాయండి అవన్నీ, it's part of life.
<laughs> హ్మ్.
So కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదంటారు కదా, సో it happens, జరగాల్సిన టైంలో జరుగుతుంది.
<chuckles> Exact.
And I will inform you all people, I will also invite you surely.
Definitely. Yeah! And thank you so much for coming.
Yeah
And ఆహ్, ఇంత టైమ్ ఇచ్చారు. మీ సక్సెస్‌ఫుల్ జర్నీ చూసి చాలామంది ఇన్‌స్పైర్ అయ్యి మేబీ మీ దారిలో నడిచే వాళ్ళు కూడా ఉండొచ్చు. ఫైనల్‌గా మీరు ఏదైనా ఆడియన్స్‌కి చెప్పాలి అనుకుంటే చెప్పొచ్చు.
yeah in fact I was also one who inspired from I mean previous success అయినటువంటి వాళ్ళు.
హ్మ్.
సో నేను అలా అలా ఫస్ట్ నా ఇన్స్పిరేషన్ ఏంటంటే రేవు ముత్యాలరాజు గారు ఉన్నారు.
హ్మ్.
సో ఆయన all India level first rank వచ్చింది.
హ్మ్.
సో అలా ఫస్ట్ ర్యాంక్ వచ్చినప్పుడు ఆయన ఆయన గురించి ఒకటి వచ్చింది, చిటారు కమ్మున మిఠాయి పొట్లం అని ఒక టైటిల్ పెట్టి రాశారు ఆయన గురించి.
హ్మ్.
ఎందుకంటే చాలా రూరల్ ఏరియా నుంచి అక్కడి నుంచి వచ్చి ఫస్ట్ ర్యాంక్ కొట్టారు ఆయన.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఆవుల రమేష్ రెడ్డి సారు ఐపీఎస్.
హ్మ్.
సో ఆయన కూడా ఆయన లాస్ట్ అటెంప్ట్ అప్పుడు ఏంటంటే అప్పుడు త్రీ అటెంప్ట్స్ ఫెయిల్యూర్ అయినప్పుడు లాస్ట్ అటెంప్ట్లో అందరు క్రిటిసైజ్ చేస్తున్నారు, నీ వల్ల కాదు అట్లా ఇట్లా.
హ్మ్.
ఇంకా ఆయన he took it very seriously, రూమ్లో లాక్ చేసుకొని చదివేశారు.
హ్మ్.
సో అలా నన్ను నేను వేరే టాపర్స్ని చూసి ఇన్స్పైర్ అయ్యి నేను వచ్చిందే కాబట్టి, సో నన్ను చూసి ఇన్స్పైర్ అయితే I mean I feel very happy. So ఇంకోటి ఏంటంటే ఒక మనిషి అంటే నా నేను చెప్పగలుచుకున్నది, ఒక మనిషి ఒక పనిని ఒక అద్భుతమైనటువంటి అసాధారణమైనటువంటి పనిని చేశాడు అని అంటే he is keeping the definition and he defining that అది ఇతర మనుషులకు కూడా సాధ్యము అని చెప్పి డిఫైన్ చేస్తానంటే నా ఉద్దేశంలో.
అవును. అవును. అ హ్మ్.
సో అది నేను బిలీవ్ చేస్తా. ఇప్పుడు వాలెంటీనా తెరెష్కోవా ఆమె స్పేస్లోకి వెళ్ళటం అనేటువంటి జరిగింది. దాని తర్వాత సునీత విలియమ్స్ వెళ్ళారు.
హ్మ్.
దాని మీనింగ్ ఏంటంటే మిగతా మగువలు ఎవరైనా ఉన్న మహిళలు వాళ్ళు కూడా స్పేస్ దగ్గరికి రీచ్ కాగలుగుతారు అని she kept the definition.
హ్మ్.
So అలా I kept my standards, mean from constable to మనం కూడా సివిల్ సాధించవచ్చు, అందులో ఐపీఎస్ కూడా సాధించవచ్చు, ఇంకా ఫ్యూచర్లో ఐఏఎస్ కూడా సాధించవచ్చు. I kept the definition. So నేను చేయగలిగితే ఇంతే డిటర్మినేషన్, హార్డ్ వర్క్, డెడికేషన్ ఉంటే ఎవరైనా సాధించగలుగుతారు.
హ్మ్.
అలా మీరు మిమ్మల్ని మీరు నమ్మండి and you do the hard work accordingly, then you will success surely success వస్తుంది sooner later. That is what my I want to tell you.
Okay.